ఆహాహా, కొనగండి కోటల, కొనగండి కోటల పుట్టలు, పుట్ట మన్నుల పూసెడు తంగళ్ళు.
Hi guys, welcome back to my channel. Video కొంచెం లేట్ అయింది, ప్లీజ్ అదొకటి స్కిప్ చేయండి. ఇంకొకటి ఏంటిదంటే బ్యాక్గ్రౌండ్ మొత్తం స్కిప్ చేసేయండి, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళది ఇంకా ప్లాస్టింగ్ కాలేదు. ఇంకొకటి ఏంటిదంటే ఒక విషయం చెప్పలేదు, అసలు అంటే అసలు చెప్పలేదు. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లలో చూడొచ్చు, కానీ నా మనసు నా నోటితో నేను చెప్తే కొంచెం తృప్తి ఉంటుంది అన్నట్టు నాకు. ఇంకొకటి ఏంటిదంటే నేను అప్పుడు దుర్గామాత మాల వేసుకున్నట్టు, అంటే కండు వేసుకున్న మాల వేసుకున్న ఒకటే అన్నట్టు నా ఉద్దేశంలో. <clears throat> మీరేమంటారో కూడా చెప్పండి. ఇంకొకటి ఏంటిదంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికన్నా మొత్తం ఉన్న ఒక 5 డేస్ మా ఇంటికాడ ఉండి ఇక తర్వాత వెళ్ళిన. అంటే నేను దేవుని అట్లా ఏం పెట్టుకోలేదు, కానీ ఓన్లీ లక్ష్మీదేవికి అట్లా పూజ చేసుకున్నా అంతే. దుర్గామాత ఫోటో తెచ్చుకొని పూజలు అట్లా ఏం చేయలేదు. ఇంకొకటి ఏంటిదంటే ప్రతి ఇయరు నేనే, అంటే నాకు ఊహ వచ్చిన కాంచి నేనే బతుకమ్మ పేరుస్తున్నా అన్నట్టు. నేను పెడితే మంచిగా వస్తుందని మా మమ్మీ ఒపీనియన్, అంటే మళ్ళీ మంచిగా పేరుస్తా అన్నట్టు. <clears throat> అంటే చిన్న బతుకమ్మ మా మమ్మీగా ఒకతే పేరుసుకుంటుంది, పేర్చుకొని వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇంకా అప్పుడు ఉండం కదా మేము చిన్న బతుకమ్మకు, అంటే అప్పుడు ఉన్న పెళ్ళి కాక ముందుకు ఉన్నప్పుడు మొత్తం చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మ నేనే పేర్చేదాన్ని. ఇంకొకటి ఏంటంటే నాకు మాల వేసుకున్నాక ఎంత పీస్ఫుల్గా అంటే అంత పీస్ఫుల్గా అనిపించింది. మనసు అయితే ఎంత తృప్తిగా అంటే తృప్తిగా ఉన్నదో, మస్తు అంటే మస్తు అనిపించింది ఆ రోజు. డైలీ 5కి లేవడము, క్విక్గా రెడీ అవ్వడము అన్నీ సూపర్ అంటే సూపర్ అనిపించింది. మళ్ళీ ఒక టైం టేబుల్ అన్నట్టు అది టైం టేబుల్ ప్రకారం మొత్తం ఫాలో అయిపోయినా అన్నట్టు. ఇంకొకటి చెప్పాలన్నా, ఈ చిబ్బి ఎంతమంది ఇళ్ళల్లో ఉన్నదో కామెంట్ చేయండి. ఈ చిబ్బి ఎక్కడిదంటే మా అమ్మమ్మ మా బిడ్డకు కొనిచ్చింది అన్నట్టు. నేను ఉన్నా లేకపోయినా నీ బిడ్డకు నా గుర్తింపు అనేది ఉంటుంది, తీసుకోరా అని ఇచ్చింది అన్నట్టు. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి ప్లీజ్. ఇది ఒక రిక్వెస్ట్ నాది.
కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరబండే గౌరమ్మ. కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరబండే గౌరమ్మ.
ఓ కొత్త బట్టల కాని పోపు
పాలోని పైసలే తీసిండు ఓ అయ్యా, మనుమరాళ్ళ చేతి మట్టి గాజులకియ్య కళ్ళ గురికి దులిపే ఓ అవ్వ, బతుకమ్మ అంటేనే.
నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొడ్డెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల. పాల పిట్టల గుంపు చూడు ఓ రాస గుమ్మడి, కాముడట పాట పాడే ఓ రాస గుమ్మడి, పసి పాప పాదం చూడు ఓ రాస గుమ్మడి, పాట వింటూ వాడబట్టే ఓ రాస గుమ్మడి. తంగెడు పూలో, తడి తామెర పూలో, ఎంగిలి పూలో, ఎద పొంగును చూడు, బంతి పూలో, చామంతి పూలో, గుమ్మడి పూలో, గుండె నిండును చూడు.
మట్టి బిడ్డ బతుకమ్మను చూడో, గంగా ఒళ్ళో తేలియాడెను చూడో, భూదేవి పులకించి దీవెనలే ఇచ్చే నేడు.
వాకిలి నుండి చెరువు వలుగుల దాకా సూడోయ్ సూడో.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే, పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే, ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
మా పిడికిట్ల.
పొంగిందే అలుగు నిండుగా తెచ్చావే గునుగు పండుగ, ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు బొమ్మ. ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు, ఆ పొద్దు పొడిపే చెట్టుకుంటే ఎర్రని మందారాలు, ఆ పువ్వులన్నీ ఒక్కటైతే బతుకమ్మ నవ్వులు, ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు బొమ్మ. వెన్నెల సెరువుల పూతబడితే అల్లి పూల నవ్వులు, అరే ఎండిని ఎగజల్లినట్టు గునుగు పూల గుంపులు, అవి పుట్ల కొద్ది చీరలాయ బంగారు బొమ్మకు, ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు బొమ్మ. కొమ్మ కొమ్మలో జన్మ, పూల పున్నమి బొమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకురమణి నీళ్ళకు పోతే. రాగి బిందె తీసుకురమణి నీళ్ళకు పోతే.
DJ Sonu SK, DJ Sonu Shadnagar. Sonu SK, Sonu Shadnagar. DJ Sonu SK, DJ Sonu Shadnagar. Sonu SK, Sonu Shadnagar. DJ Sonu SK, DJ Sonu Shadnagar.